సంధి సూర్యుడే సూటిగా వచ్చి చిలిపిగా చెంపనే.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంట్లోనే సకినాల పిండి ఎలా రెడీ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. చాలా ఈజీగా మనం మిక్సర్లో అయితే నేను స్టార్ట్ వీడియోని అయితే చూస్తూ ఉండండి, ప్రాసెస్ ఏంటో నేను చెప్తాను. ఇప్పుడైతే నేను ఒక మూడు మూడు చిట్టేల బియ్యం అయితే తీసుకొని ఇలా మంచిగా కడుక్కొని ఒక త్రీ ఫోర్ అవర్స్ అయితే నానబెట్టుకోవాలి వీటిని. త్రీ ఫోర్ అవర్స్ తర్వాత వీటిని ఇలా జల్లెట్లో వేసుకొని కొంచెం ఆరిన తర్వాత మెల్లిగా మిక్సర్లో వేస్తూ మిక్స్ చేసేసుకోవాలి. మంచిగా అంటే కొంచెం బాగా మెత్తగా కాకుండా బాగా అంటే బరకుగా కాకుండా మనం సక్నీలకైతే ఎట్లా అవసరమో అట్లాంటిది మనం ఈ మిక్సర్లో మెల్లిమెల్లిగా పట్టుకోవాలి. ఇలా మెల్లిమెల్లిగా మిక్సర్ వేడయ్యేదాకా చూడకండి. వేడయిందంటే కొంచెం ఆపేసి మళ్ళీ చేసుకోండి, లేదంటే ఖరాబ్ అయిపోతుంది. ఎక్కువ క్వాంటిటీ అయితే మీరు బయట పట్టించుకోవడమే మంచిది. నేనైతే మూడు చిట్టలే కాబట్టి ఇంట్లోనే ఇలా రెడీ చేస్తున్నాను. మంచిగా నీళ్ళన్నీ మంచిగా డ్రై అయిపోయిన తర్వాత ఆ బియ్యంని ఇలా మంచిగా మిక్సర్లో వేసి ఇలా మిక్స్ చేసేసుకోవాలా. ఇలా మిక్సర్ పట్టుకున్న తర్వాత మీకు సకినాల పిండి ఎలా ఉంటుందో అర్థమైతే అంతవరకు అలా వచ్చేదాకా ఈ మిక్సర్లో అయితే పట్టుకోవాలి. చూడండి, ఇలా మనం నానబెట్టుకుంటాం కాబట్టి మిక్సర్లో చాలా ఈజీగా వచ్చేస్తుంది సకినాల పిండి. అది ఎక్కువ క్వాంటిటీ లేదు, కొన్నే చేసుకుంటాం అన్నప్పుడు ఇలా ఇంట్లోనే మిక్సర్లో పట్టుకొని చేసేసుకోండి. ఇలా అయితే నేను మొత్తం ఒక మూడు చిట్టల బియ్యం అయితే పట్టించాను. మిక్సర్ గరం అనిపిస్తే కొంచెం ఒక మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ ఆగి మళ్ళీ పట్టుకోండి, లేదంటే మెల్లిమెల్లిగా అయితే వెంట వెంటనే పట్టేసుకోండి. ఈ క్వాంటిటీలో చూడండి మొత్తం అయితే పట్టేసిన నేను. ఇలా మొత్తం పట్టేసుకున్న తర్వాత దీంట్లో కారం మీకు మీ టేస్ట్కి తగినట్లు కారం వేసుకోండి. ఉప్పు, కారం, ఇంకా ఓమా, నేనైతే ఓమా కూడా వేసినాను, హెల్త్కి మంచిదని చెప్పేసి ఓమా కూడా వేసిన. ఓమా వేస్తే అప్పలకు ఆ స్మెల్ కూడా వస్తుంది కదా, అందుకనే ఆ స్మెల్ కోసమైనా ఓమా వేసుకోవాలి కంపల్సరీ. నువ్వులు మెయిన్గా సకినాలకు నువ్వులు ముఖ్యంగా నువ్వులైతే అవసరము. మీకు తగినన్ని మీ టేస్ట్కి తగ్గట్లయితే వేసుకోండి. నేనైతే క్వాంటిటీ చూపించలేదు, ఏది ఎంత వేయాలనేది మీ టేస్ట్కి తగ్గట్లు. ఇవి మాత్రం నేను చూపించినవి వేసుకోండి. చూడండి పిండి ఎంత బాగా వచ్చిందో, చక్ సకినాలు వేసేటట్లయితే మనకు వచ్చింది. ఇలా వేసుకోండి. ఒక మంచి వైట్ క్లాత్ తీసుకొని ఇలా వేసేసుకోండి. వేసుకొని మంచిగా సకినాలు ఆరిన తర్వాత ఇలా ఆయిల్ పెట్టేసుకొని కడాయిలో వేసుకోండి. వీటిని కొంచెం డక్కనికి ఆయిల్ అంటించి ఒక్కొక్కటి దానిపైన డక్కన్ పైన పెట్టి మనం ఈ ఈ తేలితవులో వేస్తూ ఉండాల. అయితే మనకి విడిపోకుండా ఉంటాయి, మంచిగా వస్తాయి. నేను అది తీసేటప్పుడు వేయడము వీడియో తీయడం మర్చిపోయినా, అందుకని అవి మెల్లిగా మనము చపాతీ పిండి ఉంటుంది కదా, చెంచా చపాతీ కాల్చేది, దాంతో మెల్లిగా తీస్తూ వేసేసుకోవాలి కడాయిలో. ఇలా మీకు ఈ ఆయిల్లో ఎన్నైతే పడతాయి అనిపిస్తో అన్ అన్నీ వేసుకోండి. కొంచెం మనం కారం వేసుకున్నాం కాబట్టి కొంచెము బ్రౌనిష్గా అయితే వస్తాయి. ఖాళీ సాల్ట్తో చేసినవి వైట్గా ఉంటాయి, కారం వేసినవి మాత్రం ఇలా కొంచెం రెడ్డిష్ బ్రౌనిష్ లాగా వస్తాయి. ఇలా కాగానే మనం తీసేసుకోవడమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.